కలకత్తాలోని జూనియర్ డాక్టర్ మౌమితాపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ మంగళవారం నాడు బన్నీ గౌడ్, అఖిల్, లోకేష్, నిఖిల్, ఫయాజ్ ఆధ్వర్యంలో వనస్థలిపురం సుష్మా థియేటర్ నుండి రెడ్ ట్యాంక్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి సంఘీభావంగా మాజీ కార్పొరేటర్ జిట్టా రాజశేఖర్ రెడ్డి, రామకృష్ణ, వెంకీ, రాజు, నవీద్ పాల్గొని మౌమిత చిత్రపటం వద్ద కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ జిట్టా రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ భారతీయులందరూ ఈ అత్యాచారాన్ని ఖండించాలని పిలుపునిచ్చారు. జూనియర్ డాక్టర్ మౌమితపై జరిగిన అత్యాచార ఘటన ఘోరమైనదని, దోషిని పట్టుకొని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అది చూసి ఇలాంటి ఘటనలు మరెక్కడా జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. దానికి సంఘీభావంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించామన్నారు. ఇందులో పాల్గొన్న యువకులందరికీ ధన్యవాదాలు తెలిపారు.
We want justice! Justice for Moumita! Justice for Moumita! We want justice! We want justice! Amar रहे, अमर रहे! Moumita अमर रहे! अमर रहे, अमर रहे!
వనస్థలిపురం ఏరియాలో యూత్ అందరు కలిసి ఈ యొక్క ప్రోగ్రాం చేయడం అనేది జరిగింది. మోనికా అనే డాక్టర్ వారికి జరిగిన అన్యాయాన్ని, కలకత్తాలో జరిగింది, దానికి జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ ఈరోజు మన ఏరియాలో కూడా ఇలాంటివి జరగొద్దనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న లోకల్ యూత్ అంతా కూడా చాలా ఉత్సాహంతో ఈరోజు ఈ ర్యాలీ తీసి రాబోయే కాలంలో మన ఏరియాలో కానీ ఎక్కడ కూడా భారతదేశంలో కానీ ఇలాంటి జరగొద్దని చెప్పి దాన్ని తీవ్రంగా ఖండించాలన్న ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగింది. ఇదంతా కూడా సక్సెస్ఫుల్గా చేసిన యూత్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
డాక్టర్ అనే ఒక అక్క మౌనికకి ఇట్లాంటివి జరిగినాక ఒక్కరి పేరుకి ఇట్లా బయట పడలేదు. ఇన్ కేస్ ఇంకొక 10 రోజుల్లో పడకపోతే ఇక్కడ ఒక్కటి జరిగింది ర్యాలీ. ఇట్లాంటి గల్లీ గల్లీకి ఒకటొకటి జరిగితే పోలీసు వాళ్ళు ఇట్లా ఎవ్వరు ఆగినా ఆగము. రేప్ చేసినోడు మాత్రం ఫోటోలు చూపిస్తలేరు. మాకు రేప్ చేసినోడు ఒక్కరిని పట్టుకొని టీవీకి వేయండి చాలు, వాడిని మీరు శిక్షించకుండా మేము చూసుకుంటాం. మేమందరము అక్కలకి తమ్ముళ్ళమే మేము. మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము తెగిడిస్తే ఎవ్వడు వచ్చినా ఆపినా ఆగము. We want justice.